JANABHERI NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పంలో ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కుప్పం ఎమ్మార్పీఎస్ ఇంచార్జ్ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఎమ్మార్పీఎస్ జెండాను ఆవిష్కరించారు. మందకృష్ణ మాదిగ 60వ జన్మదిన వేడుకలు పండగ వాతావరణంలో టపాకాయలు పేలుస్తూ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకుడు రాజ్ కుమార్ మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ ఉద్యమం ప్రారంభించి మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాలుగా మా జాతి కోసం అలుపెరగని పోరాటం చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాపన్న మాదిగ, రవీంద్ర మాదిగ, శాంతిపురం, గోవింద మాదిగ, రామకుప్పం, జయరాం, శాంతి, శిల్ప, పల్లవి, గౌతమ్, బాలాజీ, రాజా తదితరులు పాల్గొన్నారు.
30వ ఎమ్మార్పీఎస్ 30వ వసంతోత్సవ దినోత్సవం సందర్భంగా, అంటే ఎమ్మార్పీఎస్ అనే సంఘం ప్రారంభించి దాదాపు 3 శతాబ్దాలు గడుస్తూ ఉంది, 30 సంవత్సరాలు అవుతూ ఉంది. అదేవిధంగా మా ఆరాధ్య దైవం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అగ్రవర్గాల దేవుడైన మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ఆయనకు కూడా జన్మదిన వేడుకలు ఈరోజు కుప్పం నియోజకవర్గంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు బాబాసాహెబ్కి ఫస్ట్ దేవుడు మాకు ఆయన కాబట్టి ఆయనకు పూలారం వేసి మళ్ళా అక్కడి నుంచి వచ్చి ఈరోజు మందకృష్ణ మాదిగ గారి 60వ జన్మదిన శుభ సందర్భంగానే ఈరోజు ఎమ్మార్పీఎస్ జెండా ఎమ్మార్పీఎస్ కూడా ఆవిర్భవించి 30 సంవత్సరాలు అవుతున్నది. ఈరోజు ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు కుప్పం నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా పత్రికా విలేకరులకు, పత్రికా మీడియా వాళ్ళకి కూడా మా ఎమ్మార్పీఎస్ జన్మదిన శుభ సందర్భంగా వాళ్ళకి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయ్యా, ఈ 30 సంవత్సరాలుగా ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ మాన్యశ్రీ మందకృష్ణ గారు ఆయన కన్న కళలు కూడా తొందరలోనే నెరవేరపోతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు నెలకు ముందు వికలాంగులకు 6,000 పింఛన్ దాత ఆయన, ఆరోగ్యశ్రీ స్ఫూర్తిదాత, వికలాంగుల పింఛన్ స్ఫూర్తిదాత అని కూడా నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాంటి నాయకుని జన్మదినం ఈరోజు ఈ కుప్పంలో మేము పండగ వాతావరణంలో జరుపుకోవడము మాకు చాలా సంతోషకరంగా ఉంది అని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు అయితేనేమి, ఎంఎస్పీ నాయకులు అయితేనేమి, మా అక్క చెల్లెమ్మలు అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మందకృష్ణ మాదిగ, జై ఎమ్మార్పీఎస్. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.